ఒకవేళ యుద్ధంలో నేను చచ్చిపోతే, లేదా నువ్వు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా, నా కడుపున పుట్టిన బిడ్డలను నువ్వు ఏదో ఒక సమయంలో జ్ఞాపకం చేసుకో అన్నాడు యోనాతాను. అందుకే మెఫీబోషెతును తన బల్ల యొద్ద కూర్చోబెట్టుకుని భోజనం పెట్టాడు దావీదు. మీరు ఎప్పుడు ఇస్తూ ఉన్నారనుకోండి, మీరు మంచి స్నేహితులే. ఒక 2-3 సార్లు మిమ్మల్ని అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదనుకోండి, అప్పుడు వస్తుంది స్నేహం యొక్క నిజమైన విలువ. దేవుడు అంటున్నాడు, మొదటిది తన్ను తాను మోసపరుచుకోవడం, రెండవది నమ్మిన మనుషుల చేత మోసపోవడం. విని నేను చాలా నమ్మానన్నా, నమ్మితేనే మోసం చేస్తారన్నా. ఈ అమ్మాయి నేను చాలా నమ్మాను, నమ్మితేనే మోసం చేస్తారు, నమ్మకపోతే చేయలేరు కదా, నమ్మితేనే. అందుకే మొదటిది ఎవరు చూడలేదే అని నిన్ను నువ్వు మోసం చేసుకోవడం. రెండవది అవకాశం దొరికితే నిన్ను తొక్కి పైకి వెళ్ళిపోవడం, మనుషులు చేసే నైజం, ఆ మోసంలో నువ్వు పడమాకు. మూడవది ఎవరు మోసం చేస్తారో తెలుసా మనల్ని? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయానికి వద్దాం ప్రియులరా. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనము, 3వ వచనాన్ని ఒకసారి చూద్దాం ప్రియులరా.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు
సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని.
మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
మూడవది ప్రియులరా, సాతానుడు చేసే మోసం. ఎవరు చేస్తారు మోసం మనల్ని? సాతానుడు. సాతానుడు ఎట్లా మోసం చేస్తాడన్న వినండి వినండి చెప్తాను. ఈరోజు పిల్లలు, ముఖ్యంగా పిల్లల్నే నేను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, బడికి పోయి వస్తానే బ్యాగు తీసేసి సోఫా మీదనో చైర్ మీదనో ఇంట్లోనో ఎక్కడో పెట్టి ఎంచక్క కాళ్ళు మోకాలు కడుక్కొని వచ్చి, అమ్మా ఈరోజు మా క్లాస్లోనే హిందీ టీచర్ ఇలాగ మాట్లాడాడు, మధ్యలో మేము ఇలాగ నవ్వుకున్నాం అని మాట్లాడుకునే పిల్లలు లేరు ఇప్పుడు. బ్యాగ్ ఆడబెట్టడం, ఫోన్ తీసుకోవడం, బ్యాగ్ ఆడబెట్టడం, ఫోన్ తీసుకోవడం. ఎందుకు?
బంధాలు లేవు. తల్లిదండ్రులు కూడా పిల్లలతో మాట్లాడడంలా, రారా కొద్దిసేపు కూర్చో, రూమ్లో కూర్చుందాం, నాన్న పడుకొని ఉన్నాడు పక్కలో కూర్చో, ఎట్లా చదువుతున్నావమ్మా, అర్థమవుతున్నాయా పాఠాలు, నేనేమైనా వచ్చి ఎవరితో అయినా ఏ సబ్జెక్టు టీచర్తో అయినా మాట్లాడమంటావా అని ఇక్కడున్న తండ్రులారా మీరు ఎప్పుడైనా అడిగారా మీ బిడ్డలను? ఫీజులు కడుతున్నారు వేలకు వేల, మంచిదే, ఏమ్మా అన్నీ అర్థమవుతున్నాయా, నేను వచ్చి ఏ సార్తో అయినా మాట్లాడమంటావా అని మీరు మాట్లాడుతున్నారా? మీ ఫోన్ మీరు చూసుకుంటున్నారు, వీళ్ళ ఫోన్ వీళ్ళు చూసుకుంటున్నారు, అవకాశం దొరికితే మీ ఫోన్లను వీళ్ళు చూస్తున్నారు. బంధాలు పూర్తిగా ఏమైపోయాయి? దూరమైపోయాయి. ఒకవేళ ఫోన్ అందుబాటులో లేదనుకోండి, నెక్స్ట్ అందుబాటులో ఉన్నదేంటి? టీవీ. సాతానుడు ఎంత కుయుక్తిపరుడో తెలుసా ప్రియులారా? మొట్టమొదట మనుషులను పాడు చేయడానికి వెండి తెరను తీసుకొచ్చాడు. వెండి తెర. వెండి తెర అంటే ఏంటి? సినిమా. సినిమా వెండి తెర. అప్పుడు మనం ఏం చేసేవాళ్ళంటే చాలామంది కనీసం రోజు కాకపోయినా, వారానికి ఒకసారి కాకపోయినా, నెలకొక్కసారైనా కుటుంబం అంతా కలిసి వెళ్ళి ఏం చేసి వచ్చేవాళ్ళు? సినిమా చూసి వచ్చేవాళ్ళు. కొద్ది రోజులకు అంతో ఇంతో భక్తి వచ్చి ప్రభు నమ్ముకున్న తర్వాత, చీ ప్రభు నమ్ముకుంటే సినిమాకి పోతున్నావా అని అంటారేమో, వీళ్ళు రావడం లేదే, వీళ్ళు నాకు చిక్కడం లేదే అని వెండి తెరలో నుంచి బుల్లి తెరని తెచ్చాడు. ఇప్పుడు థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లే, బుల్లి తెరగా మీ ఇంట్లోకి ఏమొచ్చాయి? 40 inches, 50 inches, 20 inches, 60 inches, inches ఎంత అంచే కానీ మిమ్మల్ని ఇంచి వంచి కూర్చోబెట్టడేటట్టుగా ఏమొచ్చింది ఇంట్లోకి? వెండి తెర నుంచి బుల్లి తెర వచ్చింది. అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే, ఓకే ఏ సినిమా అయినా పర్లేదు మనం ఇంట్లోనే చూసుకోవచ్చని అప్పట్లో సీడీస్ ఉండేవి, సీడీ ప్లేయర్స్ ఉండేవి, డివిడి ప్లేయర్స్ ఉండేవి. ఎంచక్క గుట్టు చప్పుడు కాకుండా భర్త వెళ్ళి సీడీ తెచ్చేవాడు. ఇంటిల్లి పాది తలుపులు వేసుకొని నోర్లు గుటుకలు మింగుకుంటా సినిమాలు చూశారు. కొద్ది రోజులకు అది కష్టమైపోయేసరికి, అయ్యో ఇంటికి వస్తేనే సినిమా చూసేది, ఆ టైంలో సినిమా దొరకచ్చు దొరక్కపోవచ్చు, మన వారు ఉద్యోగంలో ప్రయాణంలో ఉన్నాడు, అవకాశం పడితే షాపులో ఉన్నాడు, లేకపోతే ఇంకో చోటు ఉన్నాడు, ఇంకో చోటు ఉన్నాడు, ఎట్లా అని అనగానే బుల్లి తెరను కాస్త మార్చి చేతిలోకి చిట్టి తెరను తెచ్చాడు. ఇప్పుడు ఏం తెర వచ్చింది? ఇప్పుడు ఇంక నువ్వు యాడైనా సావు, బాత్రూంలో జావు, లెట్రిన్లో జావు, నీ దరిద్రం ఎక్కడికైనా వెళ్ళు, చూసుకుంటుండొచ్చు, దొబ్బుకుంటుండొచ్చు, చూసుకుంటుండొచ్చు, దొబ్బుకుంటుండొచ్చు. వాడు పతనం చేయడానికి ఎంత చేయాలనో అంత చేశాడు. ఈరోజు వస్త్రధారణ మారడానికి కారణం ఎవరు? సాతానుడు తన కుయుక్తి చేత. మరలా చదవండి 11వ అధ్యాయం 3వ వచనాన్ని చూస్తే, సర్పము తన కుయుక్తి చేత అవ్వను ఏం చేసింది? మోసపరిచింది. మోసపరచబడడం లేదా మీరు?
నేను 1900, ఇప్పుడు కాదండి బాగా వినాలి, 1988, 89 ఆ సమయంలో అనుకుంటాను, 9వ తరగతి చదువుతున్నాను. నేను 9వ తరగతి చదువుతున్నాను కడప ఒక క్రైస్తవ బోర్డింగ్ పాఠశాలలో. 9వ తరగతిలో నేను పాఠశాలకు వెళ్తే ఆమె చనిపోయింది. ఇంగ్లీష్ టీచర్ నన్ను లేపింది. లేపి, నాతో పాటు 9వ తరగతి పిల్లలు చాలామంది ఉన్నారు, ఎద్దా కట్టున్నావు, గాడిదా కట్టున్నావు, డ్రాయర్ వేసుకొని రావడం ఏందిరా బడికి, ప్యాంటు కుట్టించుకోలేవు, ప్యాంటు తెచ్చుకోలేవు, బుద్ధి లేదు, గాడిదా కట్టున్నావు, ఆడపిల్లల మధ్య పట్టపగులు పాఠశాలకు వస్తున్నప్పుడు ఇక్కడ దాకా డ్రాయర్ ఏందిరా వెదవా, పో బయటికి అని చెప్పి ఎండలో నిలబెట్టింది. మా సారుకు చెప్తే నిజమే అంటే నేను ఎత్తున్నా మా క్లాస్లో, మా సారు నిజమేరా 10th క్లాస్లో ఏమన్నా ఇచ్చి పంపిస్తానని మరుసటి రోజు బడికి వేరే వాళ్ళ ప్యాంట్ ఇస్తే అది వేసుకొని వెళ్ళా. ఎందుకు చెప్పాను తెలుసా, నేను 9వ తరగతిలోనే డ్రాయర్ వేసుకొని తిరుగుతున్న గాడిదే అంటే ఇప్పుడు ఎన్ని గాడిదలు 9వ తరగతితో అవసరంలే, నిలువెత్తు గాడిదలన్నీ కూడా బజారుకైనా ఇంట్లోనైనా ఎక్కడైనా సరే ఏం వేసుకొని తిరుగుతున్నారు మీరు? నైటీ, వీళ్ళు డ్రాయర్. సరిపోయింది చెల్లుకు చెల్లు. అరే ఎదురింట్లో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు, లేకపోతే పక్కింట్లో నాకు కావలసిన చెల్లెలాంటి వాళ్ళు ఉన్నారు. అపవాది చెడును పుట్టిస్తాడు. ఒకవేళ రాత్రిలో సౌకర్యాంతం పడుకొని నిద్రపోవడానికి వేసుకునే వస్త్రమని అమ్మలు అనుకోవడంలా, అయ్యలు అనుకోవడంలా. ఒకడు వచ్చాడు మొన్న బ్యాంకుకి వెళ్తే, బ్యాంకులో కూడా డ్రాయర్ వేసుకొని తిరుగుతున్నాడు ఆ పక్క ఈ పక్క. ఏమి దరిద్రం అండి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ కల్చర్? ఈరోజు లోకంలో ప్రతి కులము మతము అని చెప్పుకునే ప్రతి ఒక్కడు కూడా ఆచరించే ప్రతి ఆచారం వరక విదేశాల ఆచారాలు. యేసుప్రభు దగ్గరికి వస్తే మాత్రం ఆయన ఆ దేశమోడు ఈ దేశమోడు. సాతాను కుటుంబంలో బంధాలను పూర్తిగా మార్చేస్తున్నాడండి. చాలా కుటుంబాలు సాతాను కుయుక్తి చేత నాశనం అయిపోతున్నాయి ప్రియులారా, నాశనం అయిపోతున్నాయి. అమ్మా నాన్న సంవత్సరాలు సంవత్సరాలు విలువైన వస్త్రదాలు ప్రతిరోజు బడికి వెళ్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు 10 మందిలో గౌరవప్రదంగా కొనుక్కోవడానికి ఇచ్చే 10 నుంచి 100 రూపాయల వరకు గుర్తుండదు. కానీ ఎవడో ఒకడు 5 రూపీస్ లిటిల్ హార్ట్ ఇచ్చాడంట, అబ్బా ఈమె హార్ట్ తీసుకుపోయి వానికి ఇచ్చిందంట. ఏమైపోతున్నారు తర్వాత? నాశనం, మోసం, మోసం ప్రియులారా, సాతాను మోసం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మా దృష్టి కండి ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఎంతో మంది బిడ్డలు వాపోతున్నారండి. మన వాక్యం చూసేవాళ్ళు, అన్నా మీరు చెబుతున్నప్పుడు మా గుండెలు పిండి వేస్తున్నాయి. ఇష్టపడ్డాడు, ప్రేమించాడు అని పెళ్లి చేసుకున్నారు, ఒక బాబు పుట్టేసరికి వదిలేసి వెళ్ళిపోయాడు.
అక్కడ మరొకరిని పెట్టుకొని జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. నా ఇంటికి అస్సలు రాలేదు, నాకు నువ్వు భార్యవే కాదని అన్నాడు. చచ్చిపోతుందేమో బిడ్డని తెచ్చి ఇంట్లో పెట్టి సాక్కుంటున్నాం. పిల్లది పెరుగుతూ ఉంది, నాయన ఏడంటే ఏం చెప్పాలి? ఆడపిల్ల మీద ప్రతి ఒక్కరి దృష్టి, మోసం. నేను ఎన్నో పర్యాయములు జ్ఞాపకం చేశాను. తాగి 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 నీ భార్య 25 ఏండ్లు 30 ఏండ్లు యవనస్తురాలుగా ఉండగానే నువ్వు చచ్చివి. నిన్ను చంపే సాతానుడు మొత్తం పైన. దేవుని వాక్యానికి చలించలే, హృదయం ఇవ్వాలా, పూర్తిగా చచ్చిపోతివి. ఇంకా ఆమె బ్రతికినంత కాలం ఎలాగ బ్రతకాలి? చస్తూ బ్రతకాలి. ప్రతి చూపులకు భయపడి చస్తూ బ్రతకాలి. ప్రతిరోజు ఏదో ఒక మాటలకు చస్తూ బ్రతకాలి. ఎందుకండి దరిద్రులైన వెధవలకు పెళ్ళిళ్ళు? చాలా మంది చెప్పే మాట ఏంటి, మా వాడు పెళ్లి చేస్తే మారతాడు. ఎట్లా మారతాడండి? అమ్మాయి గొంతుకు వస్తున్నారు, ఊరికే నాశనం చేస్తున్నారు. సాతానుడు చేసే మోసం. దేవుని బిడ్డలారా, ఒక గోల్ పెట్టుకోవాలండి. నేను నా భార్యగా, నా కుటుంబం, నాకంటూ ఒక కుటుంబం వచ్చేసరికి నా గోల్ ఏంటో తెలుసా? నా కాళ్ళ మీద నేను నిలబడేంత వరకు పెళ్లి చేసుకోను. నన్ను చేసుకుంటామని చాలామంది అమ్మాయిలు వచ్చారు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలామంది నన్ను చేసుకుంటామన్నారు, నేను చేసుకోను. నన్ను పోషించుకోవాలి, నేను నన్ను నమ్మి వచ్చిన వారిని పోషించుకోవాలి. మీరు మీ కాళ్ళ మీద నిలబడక ముందు ఒకరి కాళ్ళ దగ్గరికి చేరువైపోయారనుకోండి, మీ బతుకు కాలమంతా కూడా నిట్టూరుస్తూ బ్రతకాలి, నిట్టూరుస్తూ బ్రతకాలి. కొంతమందిని నేను మన స్థానిక సంఘంలోనే చెప్పానండి, ఏంటమ్మా అమ్మాయికి ఏంటి పెళ్ళి ఇప్పుడు, వాడికి క్యారెక్టర్ ఉందా, అమ్మాయి అబ్బాయి ఏంటి ఆలోచన చేయరంటే, లేదు నా వాళ్ళు తొందర చేస్తున్నారన్నా. ఇప్పుడు వాడు తొందర చేయడం కాదు, ఎవడైతే తొందర చేస్తున్నాడో వాడు తాగుడుపోతూ ఈ అమ్మాయిని పట్టించుకోడు. ఊరక భార్యగా ప్రక్కలోకి రావడం తప్పితే ప్రేమ ఆప్యాయతలు కానీ మమకారాలు కానీ ఏమిలా. మరికొంతమంది మా అమ్మాయి ఏందో పొరపాటు చేసింది, ఏదో సంబంధం కుదిరిందన్నా, ఆ కుదిరింది వాడికి తెలుసు, ఇప్పుడే ఇప్పుడే కొడుతున్నాడు, రేపు పొద్దున పెళ్ళైనాక చంపుతాడు కూడా. ఇప్పుడు కొడుతున్నాడు, పెళ్లి కాకముందే కొడుతున్నాడు అనుమానంతో, పెళ్ళైన తర్వాత నీ మాదిరే రెండో స్థానంలో ఉంటాడు వాడు, రెండో అనుమానితుడవుతాడు. ఆ పొద్దు అవసరమైతే నిన్నేం చేస్తాడు? చంపుతాడు. సాతాను చేస్తున్నాడు ఇవన్నీ. ఆలోచన చేయరండి. అమ్మాయి చదువుకుంటున్నావే, ఏదో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, కనీసం సంవత్సరం నెలకు ఒక 5,000 10,000 సంపాదించుకో.
ఒక 10,000 రూపాయలు సంపాదించుకొని కాళ్ళ మీద నువ్వు, నీ భర్త మీద నువ్వు ఆధారపడకోకుండా నువ్వంటూ ఒక 5-10 వేలు సంపాదించుకుంటే నీ పిల్లలకి ఏమన్నా కొనిగించుకోవడానికి, నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి దేవుడు నీకు తగిన సమయంలో మేలు చేస్తాడని చెప్పాల్సిన తల్లిదండ్రులే బిడ్డలను అలాగ ఇచ్చేసి రంపం తీసి గొంతును ఏం చేస్తున్నారండి? నేను అందుకే చాలా పర్యాయం చెప్పానమ్మా, ఆడపిల్లలు మీ పిల్లలు మీరు చదివించుకోండి. నాకు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. నా బిడ్డల మాదిరే వాళ్ళ కాళ్ళు కడుపైన పట్టుకుంటాం, ఆ సీటు కొరకో చదువు కొరకో వాళ్ళ బతుకులు నిలబడినాయి. మీరు పడే కష్టమే వాళ్ళు పడితే మీరు నిజమైన తల్లిదండ్రులు ఎట్లవుతారు? మీరు వారికి ఒక మోటివేషనల్ స్పీకర్స్ కావాలి. మీరు వారిని సరైన మార్గంలోనికి నడిపించే తల్లి కావాలి, సరైన మార్గంలోనికి నడిపించే తండ్రి కావాలి. అప్పుడు సాతానుడు మిమ్మల్ని మోసపరచాలనుకున్నా, మీ బంధాలు చెడగొట్టాలనుకున్నా ఏం చేయలేడు? చెడగొట్టలేడు. ప్రతి అమ్మ తమ ఎదిగినటువంటి ఆడపిల్లలను ప్రక్కలో కూర్చోబెట్టుకోవాలి, ఒక ఫ్రెండ్ మాదిరి పక్కన కూర్చోబెట్టుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా కొట్లాడుకుంటూ ఎలాగ ఇష్టపడి ఒకరొకరు తెచ్చుకుని తింటారో అలాగ తల్లి తన బిడ్డను పక్కన కూర్చోబెట్టుకొని, విన్నారన్నా మా పిల్లలు వినరనేది పక్కన పెట్టండి, ఒక 10 సార్లు నువ్వు చెప్తే 9 సార్లు వినకపోయినా ఒకసారైనా ఏం చేస్తారు? చెవికెక్కుతుంది. ప్రతి తండ్రి తమ ఎదిగినటువంటి కొడుకులను తన ప్రక్కలో కూర్చోబెట్టుకొని, ఇది నాయన జీవితం, ఇదిరా సమాజం అని చెప్పగలిగిన తండ్రులు ఏమైపోయారండి ఇప్పుడు? చిన్నప్పుడేమో ఎత్తుకుంటిమి, కోరిందంతా తీసిచ్చిమి, వయసు వచ్చిన తర్వాత వదిలేస్తుంది. దేవుడు అంటున్నాడు, మొదటిది తన్ను తాను మోసపరుచుకోకూడదు. రెండవది, మనుషులను నమ్మితే వాళ్ళు కూడా మనల్ని ఏం చేస్తారు? మోసపరుస్తారు. మూడవది, సాతాను తన కుయుక్తి చేత ఏం చేస్తాడు? మోసం చేస్తాడు. మరలా చెప్తున్నాను ప్రియులారా, ఈ వేగవంతమైనటువంటి జనరేషన్లో మీ పిల్లలతో కూర్చొని మాట్లాడండి. ఎప్పుడు పని సంపాదనేనా? ఎప్పుడు పని సంపాదనేనా? నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి. మీ పిల్లలతో మనసు విప్పుకొని మీరు మాట్లాడి ఎన్ని రోజులైంది? ఒక ఫ్రెండ్ మాదిరి మాట్లాడి ఎన్ని రోజులైంది? వారితో కలిసి భోంచేసి ఎన్ని రోజులైంది? మీ పిల్లలకు తినిపించారు ఒకప్పుడు, వయసు వచ్చిన తర్వాత మీరంటే మాకు ఇంత ఇష్టమమ్మా, ఒక ముద్ద కలిపి మీ బిడ్డలకు పెట్టి ఎన్ని రోజులైంది? మీరు బిజీ అయిపోయారు, వీళ్ళు బిజీ అయిపోయారు, అందరూ బిజీ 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 బిజీ, గజిబిజితో జీవితాలు ఏమైపోతున్నాయి? పాడైపోతున్నాయి.
సాతానుడు మోసగిస్తున్నాడండి. బంధాలను చెడగొట్టడానికి మోసగిస్తున్నాడు, క్రమాన్ని తుడిచివేయడానికి మోసగిస్తూ ఉన్నాడు, కుటుంబ జీవితాలను విచ్ఛిన్నం బజారు పాలు చేయడానికి మోసగిస్తూ ఉన్నాడు. చివరిగా ఒక మాసం చెప్పి తర్వాత వెళ్ళమంటారా? రండి, ఆ మాట కూడా చెప్తాను. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 4వ వచనం. ఇక్కడ ఒక మోసం ఉంది, చూపిస్తాను అది ప్రియులారా. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 4వ వచనం చదవండి.
నేను పిలిచినప్పుడు
నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చువాడొకడును లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒక్కడును లేకపోయెను.
ఉత్తరమిచ్చువాడొక్కడునూ లేకపోయెను. నేను మాట్లాడినప్పుడు వినువాడొక్కడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకొనిరి.
నా దృష్టికి చెడ్డదైన దానిని చేసిరి, నాకిష్టము కాని దానిని కోరుకొనిరి కనుక నేను వారిని మోసములో ముంచుదును.
కావున నేను వారి మోసములో ముంచుదును.
చాలా ప్రియులారా, మొట్టమొదటిది తన్ను తాను మోసగించుకునే మోసం, రెండవది మనుషుల వల్ల జరిగే మోసం, మూడవది సాతాను వల్ల జరిగే మోసం, నాలుగవదండి ఈ మాట చెప్పడానికి నేను బాధపడుతూ అయినా చెబుతున్నాను, మీరు దేవుని వాక్యానికి విధేయత చూపకపోతే, దేవుని మాటను హృదయములో పదిలపరుచుకొనకపోతే దేవుడే మిమ్మల్ని మోసానికి అప్పగించేస్తాడు.
వారు.
దేవుడే మీరు మునిగిపోయేటట్టుగా అనుమతిస్తాడు. అందుకే అక్కడ రాయబడి ఉంది, నేను చెప్పిన దాన్ని మీరు వినలా, నా దృష్టికి ఇష్టమైన దాన్ని మీరు చేయలేదు, నాకు ఇష్టమైన దాన్ని కోరుకున్నారు, కావున నేను వారిని ఏం చేస్తాను? మోసంలో ముంచివేయుదును. ప్రభువునందు ప్రియులారా, చాపకు నీళ్ళల్లో ఉన్నంత వరకు నీటి విలువ తెలియదండి. మరలా చెప్పనా వినండి. చాపకు నీళ్ళల్లో ఉన్నంత వరకు ఏ విలువ తెలీదు? నీటి విలువ తెలీదు. ప్రార్థనకు రాని ప్రతి ఒక్కరికి బహుఘోరమైన కష్టము రానంత వరకు దేవుని విలువ కూడా ఏం కాదు, తెలీదు. గుండెలు పిండేసినప్పుడు, ఒక్కసారిగా హృదయం ఉప్పొంగే వేదన వచ్చినప్పుడు, ఒక్కసారిగా మన మీదికి ఉపద్రవం వచ్చి పడ్డప్పుడు, అరెరే ఆ రోజు దేవుని మళ్ళా తూర్పెత్తి అలాంటోడు దేవుడు ఇలాంటోడు దేవుడు వచ్చి వచ్చి మాకే వచ్చా, ఏం చేసావు నువ్వు దేవుని కోసం? అందుకే దేవుడు అన్నాడు, నా మాట వినని మిమ్మల్ని మోసంలో నేనేం చేస్తాను? ముంచుతాను. దేవుడు ముంచగా ఆ తేలేవాడెవడు? మా నాయన అంటాండే, నాయన మగ పుట్టుకు పుట్టిన తర్వాత, ఆ రోజుల్లో అంటలేండి, ఇప్పుడు కాదు, సైకిల్ దొక్కడం అంటే వాహనం దోలడం, ఈదాడ్డం రావాలంటే ఏమై రాకపోతే ఇప్పుడు లోకంలో నష్టం ఏమి అంటండి. అప్పుడు అనేవాడు, ఏమి లేదురా, ఆ రోజుల్లో బస్సులు లేవు, ఊరికెళ్ళి భార్యను పిలుచుకొని వచ్చేటప్పుడు, ఊర్ల నుంచి వచ్చేటప్పుడు ఎక్కడైనా బావి ఉండేవంట. నీళ్లు తాగాల్సి వచ్చినప్పుడు పొరపాటుగా భార్య బుడేలుమని నీళ్ళలో పడింది అనుకోండి, ఇప్పుడు భర్తకి ఈత రాకపోతే పరిస్థితి ఏంటి? పరిగెత్తుకుంటా బావి బయటకు వచ్చి ఉన్నా ఉన్నా మా భార్య నీళ్ళలో పడింది, రానా రానా రానా. బావి తప్పించుకున్నాం. బావి ఏమైంది? తప్పించుకున్నాం, అయిపోయింది. మొత్తం పైన బావిల్లో ఇప్పుడు పోయి నీళ్ళు తెచ్చుకునే లేవు. కుళాయిలు వచ్చినాయి, క్యాన్లు వచ్చినాయి, వెనకమర్తి వాటర్ బాటిల్ వచ్చినాయి, ఆయా ఊర్లలో చలివేంద్రాలు వచ్చినాయి. అందుకే ఉండాలిరా ఈత నిండే. రెండవది, వాహనం తోలడం ఖచ్చితంగా రావాలంట. తప్పనిసరిగా సైకిల్ తొక్కడం, సమాజానికి అనుగుణంగా టూ వీలర్ కావచ్చు, ఇంకా కాలక్రమేణా కారు, మరొకటి ఏదైనా కావాలంట. ఎందుకు? అప్పుడు సైకిల్ అడిగాను, సైకిల్ ఎందుకు, ఏమవసరం అని అన్నాను. ఏదో నీ భార్య వంట చేస్తున్నావు, పని చేస్తున్నావు, ఉన్న పలంగా ఏదన్నా ఆపదైతే ఎవరిదో ఒకరిది సైకిల్ ఇప్పించుకొని నీ భార్యను కూర్చోబెట్టుకొని, లేదులే రెండుసేపు ఉండి హాస్పిటల్కి వచ్చేసినావు అని పిలుచుకొని పోవచ్చురా. నీకు సైకిల్ తొక్కడం కూడా రాదనుకోండి, నీ భార్యని ఇంకోటి ఎక్కించుకొని పోవాలరా, నువ్వు పరిగెత్తుకుంటా పోవాలరా, గసిపెట్టుకుంటా పోవాలరా హాస్పిటల్కు, అందుకు నేర్చుకోరా అని చెప్పేసి అని అన్నాడు. సైకిళ్ళు తోలండి. సరే సైకిల్ అంత లేదులేండి ఇప్పుడు. మన పిల్లలు సైకిల్ కావాలా మాకు, సైకిల్ లేకపోతే బడికి పోం మేము అని తెచ్చిన 2 వారాలకు దాన్ని మూలన పెట్టి బ్యాగ్ వేసుకొని నడుచుకుంటూ పోతున్నారు ఇప్పుడు దరిద్రులు. రేపొద్దున ఎవరు తెలుసు బండి కావాలా మాకు. ఆ బండ్లు కూడా ఎట్లుండాలా బండ్లు ఇప్పుడు? నేను ఆ మధ్య ఒక పాస్టర్ గారిని అడిగాను, పాస్టర్ గారండి ఏంటండి బండ్లు ఇప్పుడు ఈ పిల్లలు అంటే మేం బండి తోలేటప్పుడు బండి మీద నిలబడుకుంటే చక్కగా నిటారుగా ఉండేవాళ్ళము, ఇప్పుడేంటండి బండి ఇట్టుండాయి అని అడిగాను నేను. ఆ పాస్టర్ గారు అన్నారు, ఏం లేదు పాస్టర్ గారు, వీడు ఇట్లా పండుకొని తోలి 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 ఏమన్నా యాక్సిడెంట్ అయితే వస్తాడు, వీడు జీవితాంతం ఏడ పండుకోవాలా, మంచం మీద పండుకోవాలి కాబట్టి ముందే ప్రాక్టీస్ పాస్టర్ గారు ఇది అన్నాడు. ప్రాక్టీస్ అది ఇట్టుంటాయి ఇట్టుంటాయి ఇట్టే ఉంటాయి. ఇంకా అది గూనొచ్చినా పర్వాలే, ఏమొచ్చినా పర్వాలే. లేదంటే కంపెనీ వాడిచ్చిన హారన్లు పక్కన పెట్టేసి వీడు దున్నపోత హారన పెడతాడు, బా అంటది అది, బా అంటది. ఎంత దరిద్రం చూడండి. ఈత రాకపోతే ఏం చేయండి, నేర్చుకోండి. సమ్మర్లో మంచిగా ట్రైనింగ్ ఇచ్చే చోట కొన్ని చోట్ల ఉన్నాయి, అక్కడికి వెళ్ళి నేర్చుకోండి. బండ్లు పరిధిలో తోలండి. సరే, ఈతని ఎందుకన్నానంటే ఈత ఆడేటప్పుడు ఈత వచ్చే వాళ్ళకి తెలుసు, నాకు మా అన్నోళ్ళు కొట్టి తిట్టి నేర్పించినారు మొత్తం పైన. గెన్లలో పోయి ఎప్పుడో సావాల్సింది తొక్కింటే వాడు పైకి ఎక్కుతాడనమాట. మునుగులాట ఆడదామని చెప్పేసి ఈత ఆడుకుంటూ వచ్చి రెండు కాళ్ళు భుజాల మీదేసి తొక్కి టపక్కన పైకి పోతాడు. ఆ కింద నుంచి లేచి వచ్చి అలాగే ఊపిరి ఆడదంగా. ఎందుకు తొక్కుతారు అట్లా.
దేవుడు అన్నాడు, నా మాట వినకపోతే నేనేం చేస్తా, మిమ్మల్ని మోసంలో ముంచుతా. కానీ ఇప్పటికైతే జ్ఞాపకం చేస్తున్నాను, లోకమంతా మోసంలో ఉంది, మిమ్మల్ని మీరు మోసగించుకోమాకండి. రెండవది ఆయన అన్నాడు, మనుషులను నమ్మి కూడా ఏమద్దు, మోసపోమాకండి. మూడవది, సాతానుడు మోసగిస్తాడు ప్రియులారా. బంధాలను బంధుత్వాలను దూరం చేసేస్తాడు. మీరు మీ బంధువుల మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు వైర్యం ఉంది అంటే, దూరం ఉంది అంటే, మీ మధ్యలో ఎవరున్నట్లు? సాతానుడున్నాడు. తల్లిదండ్రులు పిల్లల మధ్య దూరం ఉందంటే ఎవరున్నట్లు? సాతానుడున్నాడు. అందుకే దగ్గర రండి ప్రియులారా. కొన్నిసార్లు బండ్లలో సర్రను పోయి వదిలిపెట్టేసి రావడం ఈజీ బడికి, మనకున్న స్పీడ్ అలాంటిది. వీలైతే ఏదైనా సాయంకాల పూట, నేను అందుకే ఎప్పుడు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను, ఎప్పుడైనా హాలిడే వచ్చిందా ఎక్కడెక్కడో వద్దులేండి, డబ్బులు పోగొట్టుకోవద్దు, ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. సాయంకాల పూట అందరూ సంతోషంగా అలా ఒక్క బయటికి వెళ్ళేసి ఏ శిల్పారామమో ఏ రాణి తోపులోనో బిడల మీద తండ్రిగా భుజం మీద చేయి వేసి, మేము చాలా కష్టపడి బ్రతికేమమ్మా, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి చెప్పండి. ఒకవేళ వారిని అపవాది తొట్టు పడేటట్టుగా చేసినా తిరిగి ఆయన నిలబెట్టడానికి సామర్థ్యం కలిగిన వాడు. సాతాను మోసాల్లో చిక్కుకోమాకండి. మీరు దేవుని వాక్యం విని ఆ ప్రకారంగా నడచకపోతే దేవుడే మిమ్మల్ని మోసంలో ఏం చేస్తాడు? ముంచుతాడు. ఈ నాలుగు రకాలైన మోసాలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. మరి రాకడకు ముందు మనము మోసంలో పడుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో తర్వాత సందేశంలో చూద్దాం. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దేవా, విలువైన నీ మాటలు కొన్నే విన్నాం మేము. ఇప్పటిదాకా మనం విన్నది కేవలం ఏంటిది? ఇంట్రడక్షన్ మాత్రమే, ఉపోద్ఘాతము అంటారు. ప్రసంగానికి ముందు మాటలే విన్నాం. అందుకే నేను ఈ ప్రసంగాన్ని రాసుకునేటప్పుడే పొద్దున ఎప్పుడు నేను ప్రసంగం రాసుకునేటప్పుడు నాకు టైం తెలుస్తుంది, ఇన్ని నిమిషాల్లో నేను సిద్ధపడింది రాసేసుకుంటాను. నాకు ఎక్కువ సమయం అయింది అన్నప్పుడు అనిపించింది ఇది ఇంకోసారి కూడా మాట్లాడదామని. ఏదేమైనా దేవుని బిడ్డలముగా మనం రాకడకు ముందు ఎన్నో మోసాలు లోకంలో ఉన్నాయి. దేవుని బిడ్డలముగా మనం అలాంటి మోసాల్లో చిక్కుకొనుకోకుండా జాగ్రత్త పడదాం. ప్రభు సహాయాన్ని కోరదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
రాకడకు ముందు ఎవరు మోసములో పడరో మేము ఇంకా కొన్ని విషయాలు ధ్యానం చేయవలసి ఉంది. దానికి ముందుగా 4 రకాలైన మోసాలు ఎప్పుడూ ఉండేవి. ఒకటి, మేము తప్పు చేసి దేవుడు మమ్మల్ని చూడలేదులే అనుకుని మమ్మల్ని మేము మోసగించుకోవడం. రెండవది, మేమెవరో మనుషులను నమ్మి మోసపోవడం. మూడవది తండ్రి, సాతానుడు మా మధ్య, మా కుటుంబాల మధ్య ఉన్న బంధాలను చెరిపివేసి మోసం చేయడం. నాలుగవది, నీ బిడ్డలమై ఉండి నీ వాక్యానికి మేము విధేయత చూపకపోతే సాతానుడు కాదు, మమ్మల్ని మేము కాదు, మనుషులు కాదు, జీవాధిపతి అయిన దేవుడవైన మీరే మోసంలో ముంచేస్తారు. ఆ రోజు మేము పిలిస్తే మీరు నవ్వుతారు అని మీ లేఖనం సెలవిస్తుంది. కావున విన్న ఈ మాటలు మా హృదయంలో పదిలపరుచుకొని మేము ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నాం, ఏ పరిస్థితిలో ఉన్నాం తెలుసుకొని మీ వాక్యానుసారముగా సరిచేయబడ్డానికి సహాయము చేయండి. తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.